నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించే పోలీసు అధికారులపై వైఎస్ జగన్ ఘాటు హెచ్చరిక చేసిన సంగతి మనకు తెలిసిందే. తప్పు చేసే పోలీసులపై ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే సంబంధిత సంఘం నేతలు, అలాగే కూటమి నేతలు జగన్ అలా ఎలా మాట్లాడతారు, సారీ చెప్పాల్సిందే అంటూ ఆయనపై ఇరుచుకుపడ్డారు. ఇదంతా బాగానే ఉంది కదా. ఇప్పుడు టీడీపీ సీనియర్ నేత, ఎమ్మెల్యే పైగా ఏకంగా ఓ ప్రభుత్వ ఉద్యోగిపై అందరి ఎదుటే పళ్ళు రాలగొడతానని సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. మరి ఇప్పుడు ఈ జగన్పై ఇరుచుకుపడిన ఈ ఉద్యోగ సంఘం నేతలు ఆ మీడియా ముందుకొచ్చి టీడీపీ ఎమ్మెల్యే తీరుని తప్పుపట్టే పరిస్థితి ఉందా? క్షమాపణ డిమాండ్ చేయగల దమ్ముందా? ఇప్పుడు ఈ ప్రశ్నలన్నీ జగన్పై మండిపడిన నేతలకు అందరూ సంధిస్తున్నారు. ఇంతకీ ఆ ఎమ్మెల్యే ఎవరు అంటే, అసలు ఇది ఎక్కడ జరిగిందంటే భీమిలి నియోజకవర్గంలోని ఎండాడలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు పర్యటించారు నిన్న. అక్కడ తాగేందుకు నీళ్లు, సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడంతో స్థానికులు ఎమ్మెల్యేను నిలదీశారు. దీంతో ప్రజలకి సమాధానం చెప్పుకోలేక అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లుగా శానిటరీ ఇన్స్పెక్టర్ రవిపై ఎమ్మెల్యే గంటా నోరు పారేసుకున్నారు. ఆయన ఏమన్నారంటే, పళ్ళు రాలగొడతారా రాస్కెల్, గాడిదలు కాస్తున్నారా, కళ్ళు కనిపించడం లేదా అని శానిటరీ ఇన్స్పెక్టర్ని నోటుకొచ్చినట్లు తిట్టారు. ఆ సమయంలో గంటా చుట్టూ స్థానికులు, టీడీపీ అనుచరులు కూడా ఉన్నారు. అధికార పార్టీ ఎమ్మెల్యే తిట్లకు తలంచుకొని భరించడం తప్ప సదరు ఉద్యోగి ఏమీ మాట్లాడలేకపోయాడు. సమస్యల్ని స్థానికులు తన దృష్టికి తీసుకొచ్చినప్పుడు సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కరించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులపై ఉంటుంది. కానీ నోటికొచ్చినట్టు తిట్టడం ఏ మేరకు సంస్కారం అని ఇప్పుడు ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. ఈ విషయమై మున్సిపల్ ఉద్యోగ సంఘం నాయకులు సీరియస్గా స్పందించాల్సిన అవసరాన్ని కూడా వాళ్ళు గుర్తు చేస్తున్నారు. ఇలాగైతే ఎవరు ఉద్యోగాలు చేయలేరని, గంటాను ఆదర్శంగా తీసుకొని ప్రజాప్రతినిధి కూడా నోరు పారేసుకుంటారని ఈ ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ ఘటనపై ప్రభుత్వ స్పందన ఎలా ఉంటుంది చూడాలి. జగన్పై అమాంతం విరుచుకుపడిన వీళ్ళంతా ఏమైపోయారు? వీళ్ళు ఏమైనా స్పందిస్తారా దీనిపై? చూద్దాం అది కూడా మనం.